పరిశుద్ధ నామానికి మహిమ చెల్లిస్తూ మిత్రులారా, కొంత సమయం వాక్యం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. యూదా పత్రిక బైబిల్లో చాలా విలువైన విషయాలు, సమాచారం మనకు అందిస్తూ ఉండగా బైబిల్ స్టడీలో ఇప్పటికీ దాదాపుగా 16 సందేశాలను మనం ఆలోచన చేశాం. ఇది 17వ వరుస సందేశాల్లో భాగంగా 11వ వచనంలో నేను 3 విషయాలు మీకు జ్ఞాపకం చేస్తూ వచ్చా. దుర్బోధకులు ఎలా ఉంటారు అన్న దాని గురించి యూదా మనకిచ్చిన జాబితా ముగ్గురు వ్యక్తుల్ని జ్ఞాపకం చేశాడు. ఆ ముగ్గురు వ్యక్తుల్లో మొదటి వ్యక్తి కయీను, రెండవ వ్యక్తి బిలాము, మూడో వ్యక్తి కోరహుగా ఉన్నట్లు మనం చూడగలుగుతున్నాం. అయితే బిలాము, కోరహు లేకపోతే కయీను వీరు దుర్బోధకులంటూ, వీరు ఎవరు అసలు ఈ దుర్బోధకులు ఎవరు అంటే 4వ వచనంలో చెప్పాడు దేవుని సేవకుడు. 4వ వచనంలో ఏమన్నాడు? ఏలయనగా కొందరు రహస్యముగా జొరబడి వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయనాథుడును ప్రభువు అయిన యేసుక్రీస్తుని విసర్జించుచున్నారు అంటూ ఆ వ్యక్తుల గురించి మాట్లాడుతూ, ఆ వ్యక్తులు విధానం ఎలా ఉంది, వారి విధానం ఎలా ఉంది అన్నాడు 11వ వచనంలో. అంటే కయీను సహోదర ప్రేమ లేని స్థితి గురించి మాట్లాడాడు. బిలాము స్వార్థం కోసం సేవను ఎన్నుకున్న వ్యక్తుల గురించి, లేకపోతే లాభం కోసం దేవుని సేవ చేయాలనుకున్న వ్యక్తులకు గుర్తుగా ఉన్నాడు. మూడవది కోరహు అధికారం కోసం తిరస్కారాన్ని కలిగి ఉన్నవాడిగా చూస్తాం. తిరస్కారం కోరహు గురించి మనం సంఖ్యాకాండం 16వ అధ్యాయంలో చదువుతాం. ఈ సంఖ్యాకాండం 16వ అధ్యాయంలో ఈ వ్యక్తి ఏం చేశాడు అన్న దాని గురించి జాబితా చాలా పెద్దగా కనబడుతూనే ఉంది. ఆ జాబితాలో చాలా విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు రాయించి పెట్టాడు. తిరస్కారం, తిరుగుబాటు అని అంటే అధికార వ్యతిరేకత అని అర్థం. అధికారాన్ని వ్యతిరేకించటం, లేదంటే కొన్నిసార్లు ఈ తిరుగుబాటు ఏమైందంటే హింసాత్మకంగా కూడా మారిపోవచ్చు, హింసగా కూడా మారిపోవచ్చు. తిరుగుబాటు ఎప్పుడు హృదయంలో మొదలవుతుంది, అది క్రియల్లోకి వచ్చి చేరుతుంది. ఆదికాండం 3వ అధ్యాయంలో ఆది మానవులు దేవుని మీదే తిరుగుబాటు చేశారు. వారు తిరుగుబాటు ఎవరి మీద? సామాన్యమైన మనుషుల మీద కాదు, వారు దేవుని మీద తిరుగుబాటు చేసినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ఈ తిరుగుబాటు గురించి దేవుడు ఎంత బాధపడతాడు బైబిల్లో అంటే, ఒకసారి మీరు మీ బైబిల్ తీసి సమూయేలు మొదటి గ్రంథం తీయండి, 15వ అధ్యాయం 23వ వచనంలో ఒక్కసారి చదువుతారా? సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 23వ వచనంలో ఆయన ఎంత బాధపడ్డాడంటే, తిరుగుబాటు చేయుట సోది చెప్పుట అను పాపముతో సమానం అని చెప్పబడింది. తిరుగుబాటు అహంకారంతో ముడిపడి ఉందని చెప్పబడుతూనే, అంతేకాదు అది సోది చెప్పుట అనే పాపంతో ఈక్వల్ చేశాడు. బైబిల్లో ఎలా చెప్తాడు దేవుడు అని అంటే, కొన్ని కొన్ని పొరపాట్లను, కొన్ని కొన్ని పాపాలని వాటిని విడమర్చడం కోసం ఆయన ఏం చేస్తాడంటే మరి కొన్ని కొన్ని వాటితో కంపేర్ చేస్తాడనమాట, లేకపోతే ఈక్వల్ చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే సోది చెప్పుట అనే పాపం ఎంత ప్రమాదకరమైన పాపమో, సోది చెప్పుట అనే పాపం ఎంత దుర్మార్గకరమైన పాపమో, అలాగే తిరుగుబాటు కూడా అలాంటిది. ఈ రెండు ఒకటేను అన్నాడు దేవుడు. అయితే మరి సోది చెప్పిన వాళ్ళని ఏం చేయమన్నాడు బైబిల్లో? రాళ్లతో కొట్టి చంపమన్నాడు. సోది చెప్పువారు నీ మధ్యలో ఉండనే కూడదు. లేవీ కాండము 20వ అధ్యాయం 6వ వచనం, అలాగే 27వ వచనంలో ఏముంది? లేవీ కాండం 20వ అధ్యాయం 6వ వచనం, అలాగే 27వ వచనం. సోదిగాండ్రకు దేవుడు విరోధి, వారిని రాళ్లతో కొట్టి చంపాలి. ఆ రెండు సందర్భాల్లో ఆ విషయాలు ఉంటాయి. అంటే మిత్రులారా, దేవుని మీద మనం తిరుగుబాటు చేయటం అనేది పాప సంబంధమైంది అని కోరహు ఉదంతం చెప్పబడుతుంది. సరే, కోరహు గురించి కొంత వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో కోరహు అనే వ్యక్తులు నలుగురు ఉన్నారు, ఒక్కళ్ళు కాదు. కోరహు అనే వ్యక్తులు నలుగురు ఉన్నారు. ఆ నలుగురిలో మొదటి వాడు ఎవరు అనంటే ఆదికాండ 36వ అధ్యాయం 5వ వచనంలో ఏశావుకు అహోలీబామ అనే వ్యక్తికి కలిగిన మూడవ సంతానమే ఆదికాండంలో చెప్పబడుతున్న కోరహు. మళ్ళీ రెఫరెన్స్ 36వ అధ్యాయం 5వ వచనం, 14వ వచనం, 18వ వచనం, మళ్ళీ 5వ వచనం 36వ అధ్యాయంలో 5వ వచనంలో ఉంటుంది, 18వ వచనంలో ఉంటుంది, 14వ వచనంలో కూడా ఉంటుంది. సరే, ఇది ఏశావు కొడుకు ఒక కోరహు. రెండవ కోరహు కూడా ఆదికాండంలోనే ఉన్నాడు, 36వ అధ్యాయంలోనే ఉన్నాడు. 16వ వచనంలో ఇతడు ఆదా యోసేపుకు పుట్టిన ఏశావుకు, యోసేపు కాదు, ఏశావుకు పుట్టిన ఎలీఫజుకు పుట్టినవాడు. అంటే ఏశావు మనవడవుతాడు, ఎలీఫజు కొడుకు. 36:16లో ఉన్న. మూడవ కోరహు వచ్చేసి దినవృత్తాంతములు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 43వ వచనంలో హెబ్రోను కుమారులలో ఒకడు. వీరి తండ్రి పేరు హెబ్రోను. దినవృత్తాంతం 2వ అధ్యాయం 43వ వచనం మొదటి గ్రంథం. నాలుగవ కోరహు మన కథానాయకుడు, మనం మాట్లాడుకుంటున్న వ్యక్తి, మనం చర్చిస్తున్న వ్యక్తి. సంఖ్యాకాండము 16వ అధ్యాయం అంతా ఉన్నాడు. 16వ అధ్యాయం చివరి వరకు ఉన్న ఈ వ్యక్తిగా మనం ఇతన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు. అలాగే ఇతడు ఎవరు అనంటే లేవి కొడుకు కహతు అయితే, కహతు కొడుకు ఇశ్శాఖారు అయితే, ఇశ్శాఖారు కొడుకు ఇతడు అరణ్యంలో తన దాయాది మోషే మీద తిరుగుబాటు చేసినవాడు. అంటే సింపుల్గా చెప్తే ఈ కోరహు ఎవరు అని అంటే మోషే యొక్క చిన్న అన్న కొడుకు. సింపుల్గా ఈజీగా మనకు అర్థం అవ్వాలంటే మోషే యొక్క చిన్నాన్న కొడుకే కోరహు. ఇప్పుడు మోషే మీద తిరుగుబాటు చేసిన, అహరోను మీద తిరుగుబాటు చేసింది ఎవరంటే బయటోడు కాదు, ఇంటోడే, ఒకింట్లో వాళ్లే వాళ్ళు. వీళ్ళ వంశం ఏంటి? లేవి వంశం. లేవి వంశస్థుడితడు. కోరహు యొక్క చాలా దగ్గర బంధువు మోషే అయినా సరే అధికారం ఎంత ప్రమాదకరమైంది అని అంటే, అధికారం ఎంత దుర్మార్గమైంది అని అంటే వ్యక్తులను మన తన భేదం లేకుండా తిరస్కరిస్తుంది. ఏం కోరాడు ఈ గొప్ప వ్యక్తి అంటే, నిజానికి దేవుడు ఎంత అద్భుతమైన వాడంటే కోరహుకి చిన్న పనేమీ లేదు. కొరహీలకు దేవుడిచ్చిన పని, కోరహు వంశానికి దేవుడిచ్చిన పని ఏం పని ఇచ్చాడు, అది ఎలాంటి పని ఇచ్చాడు అని అంటే దేవాలయ ఉపకరణాలను మోసే పని ఇచ్చాడు. పరిశుద్ధ ఉపకరణాలు అంటే ప్రత్యక్షపు గుడారంలో ఉన్న ఉపకరణాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉపకరణాలను ఎవ్వరూ ముట్టకూడదు. ఇది దేవుడు చెబుతున్న మాట. ఆ ఉపకరణాలను ఎవ్వరూ ముట్టకూడదు, ఒకవేళ ముడితే చచ్చిపోతారు. మనకు తెలుసు, మందసం ముట్టినవాడు ఏమైపోయాడు? అక్కడికక్కడే, కొంచెం బేస్ తక్కువ చేయండి, అక్కడికక్కడే చనిపోవటం, ఉజ్జ కాలిపోవటం, చనిపోవటం, నాశనం అయిపోవటం మనం చూస్తాం. మిత్రులారా, మరి దేవాలయ ఉపకరణాలు ఎవరు పడితే వాళ్ళు ముట్టకూడదంటే ఆ ముట్టే వ్యక్తులకు దేవుడు ప్రత్యేక కృపనిచ్చాడు అనే కదా మనం అర్థం చేసుకోవాలి. ఈ కోరహు వంశస్థులు వీళ్ళంతా కూడా లేవి వంశస్థులే అయిన కారణం చేత లేవి వంశస్థులు అందరూ కూడా ముట్టుకోకూడదు దేవాలయపు ఉపకరణాలు. ఎవరు ముట్టాలి అని అంటే లేవీకి పుట్టిన వాడైన కహతు వంశానికి సంబంధించిన వాళ్లే దేవాలయపు ఉపకరణాలు ముట్టుకోవాలి. ఈ లేవి వంశస్థుల్లో కహతు గ్రూపుకు సంబంధించిన వాడే, ఆ వారసత్వంలోకి వాడే ఈ కోరహు. ఇప్పుడు దేవుడు అతి పరిశుద్ధ స్థలంలోకి యాజకుడు సంవత్సరానికి ఒక్కసారే వెళతాడు, కానీ వీళ్ళు నూనె పోసి ఒత్తెలిగించడానికి రోజు వెళ్ళొచ్చు.
ఎంత అద్భుతమైన అవకాశం చూడండి. ప్రధాన యాజకుడు, హై ప్రీస్ట్ అతి పరిశుద్ధ స్థలంలోకి ఒకేసారి వెళ్ళాలి సంవత్సరానికి, అది రక్తం చేతబట్టుకుని పోవాలి, వధించబడిన పశువు రక్తం చేతబట్టుకుని. కానీ ఈయన వెళ్ళొచ్చు, ఈయన దీపం వెలిగించవచ్చు, ఈయన దాన్ని ముట్టొచ్చు. మందసాన్ని ముట్టిన ఉజ్జా చచ్చిపోయి పడిపోయి ఉంటే అక్కడ వీళ్ళు రోజు ముట్టొచ్చు దేన్ని? మందసాన్ని. ఎంత కృపనిచ్చాడు దేవుడు, ఎంత అవకాశం ఇచ్చాడు దేవుడు. అయితే అది మాకు అక్కర్లేదు, మేము యాజకత్వం చేస్తాం, నువ్వేది చేస్తున్నావో మేము అదే చేస్తాం. తిరుగుబాటు కారణం అది. మేము యాజకత్వం చేస్తాం, ఏ మాకు రాదా యాజకత్వం అని మోషే మీద తిరుగుబాటు చేశారు. అహరోనే మోషేనే ఈ సమాజం అంతట్లో గొప్పవాళ్ళ? చాలా ఉడికిపోయాడు. దేవుడు వాళ్ళకి అవకాశం ఇచ్చాడని భరించలేకపోయాడు. యాజకత్వాన్ని కాపాడవలసిన బాధ్యతలో మోషే అహరోన్లు ఉన్నారు. అయితే వీళ్ళ ఆలోచన ఏంటంటే, ఈ మాట కూడా చూడండి, సంఖ్యాకాండ 4వ అధ్యాయం మొదటి 15 వచనాల్లో చూస్తాం. ఏమని? గుడారములో అతి పరిశుద్ధమైన వస్తువులను మోయటం, పరిచర్య చేయటం కహతీయులకు ఇవ్వబడింది. కోరహు కహతు కుమారుడు కనుక ఇశ్రాయేలీల్లో ఆ మాటకొస్తే లేవీల్లోనే యాజకుని తర్వాత ఉన్నతమైన కార్యాలు చేసే వాళ్ళందరూ కహతీయులే. వీరిలో కోరహు ముఖ్యుడిగా ఉన్నట్టుగా మనం చూస్తాం. దేవుడిచ్చిన పని ఏదిచ్చినా అందులో తృప్తి చెందటం నేర్చుకోవాలి మనం. ఆయన సన్నిధిలో ఆయన మనల్ని ఎక్కడ ఉండమంటే అక్కడ, ఏం చేయమంటే అది చేయటం నేర్చుకోవాలి. మన జీవితాలు ఏపాటివి, మన జీవితాలు ఎంతటివి. ఈరోజు ఇలా ఉంటాం, ఈరోజు ఇలా మాట్లాడుతున్నాం, రేపేమవుతామో తెలియదు, రేపేం జరుగుతుందో తెలియదు, ఎవరి జీవితం ఏ రకంగా ముగిసిపోతుందో తెలియదు. అలాంటి మన బ్రతుకులు, అలాంటి మనం దేవుని మీద, దేవుని సన్నిధి మీద, దేవుని కార్యాల మీద తిరుగుబాటు చేసేవారిగా మనం మారిపోతే అది ఎంత ప్రమాదకరంగా మారిపోతుంది అని అంటే దేవుడు చాలా దుఃఖపడతాడు మిత్రులారా. ఎప్పుడూ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనలాంటి వ్యక్తులు ఎవరైనా దైవిక పనులు కార్యాల మీద తిరుగుబాటు చేస్తే దేవుడు కోపపడతాడు, శిక్షిస్తాడు, శపిస్తాడు అని అనడం కంటే ముందుగా మనం నేర్చుకోవాల్సింది ఏంటో చెప్పనా? ఫస్ట్ దేవుడు బాధపడతాడని తెలుసుకోవాలి. ఫస్ట్ ఆయన బాధపడతాడు. అయ్యో, నా పిల్లలకి నేను వాక్యం ఇచ్చాను, వాక్య సత్యాన్ని అనుగ్రహించాను, కానీ నా పిల్లలు దైవిక కార్యాల మీద తిరుగుబాటు చేస్తున్నారని ఫస్ట్ దుఃఖపడతాడు దేవుడు. నేను వచ్చిన మొదటి రోజు నుంచి చెప్తున్నా ఏంటంటే, మనం దేవుని దుఃఖానికి కారణం కాకూడదు. మనం దేవుని దుఃఖానికి కారణం కాకూడదు. నేనేం చేసినా అది దేవుడు దుఃఖపడటానికి కారణం అయినట్లుగా మనం ఉండకూడదు.
తర్వాత కోరహుతో పాటు మరికొంతమంది, కోరహు, దాతాను, అబీరాము, మరో వ్యక్తి కూడా ఉంటాడు. వీళ్ళంతా గుంపుగా ఏర్పాటు అయ్యి వీళ్ళతో పాటు మరో 250 మందిని సమకూర్చుకొని మోషే అహరోనులకు వ్యతిరేకంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేశాడు. మోషే అహరోనులకు వ్యతిరేకంగా ఒక గ్రూపుని, మరో వ్యక్తి కూడా ఉన్నాడంట. ఒకసారి ఆ మాట చూడండి, 27వ అధ్యాయం 3వ వచనం, సంఖ్యాకాండంలోనే 27వ అధ్యాయం 3వ వచనంలో ఆ వ్యక్తి అనుకోని కారణాల వలన ఏమైందో వాళ్ళకు వాళ్ళకు పొసగలేదేమో, ఆ ఒక్క వ్యక్తి తప్పించుకున్నాడంట అందులోంచి. 27వ అధ్యాయం 3వ వచనంలో ఉందా? అతడు లేడు అందులో జాయిన్ కాల ఆ గ్రూపులో అని ఉంటుంది అక్కడ.
అతడు కోరహు సమూహంలో, అనగా యెహోవాకు విరోధముగా కూడిన వారి సమూహంలో ఉండలేదు కానీ.
అనగా ఉండలేదు అంటే ఫస్ట్ జాయిన్ అయ్యాడు, కానీ తర్వాత తర్వాత ఏం చేశాడు అని అంటే ఇది తప్పు అని తెలుసుకున్నాడు. మిత్రులారా, దేవుడికి ఇదే కావాలి. మనం ఎవరూ పర్ఫెక్ట్ కాదు ఈ భూమి మీద, మనం ఎవరూ సమర్థులము కాదు, సరిపోయిన వాళ్ళం కాదు ఏ విషయంలోనూ. కానీ తప్పు తెలుసుకొని పొరపాటు తెలుసుకొని రావాలనే కదా ప్రభు ఏమని పిలుస్తాడు? రండి అని పిలుస్తున్నాడు, రమ్మనే అని పిలుస్తున్నాడు. ఆయన పొమ్మని ఎవరిని కూడా అనేవాడు కాదు. ఆయన మనసున్నవాడు గనుక, ఆయన మంచివాడు గనుక ఆయన ప్రతి మనిషిని రమ్మనే పిలుస్తున్నాడు. కోరహు కుమారులు ఉన్నారు. కోరహు కుమారుల ఉదంతం ఏంటంటే, కోరహు వంశానికి సంబంధించి వ్యక్తులు కీర్తనలు రాశారు. దాదాపు 25 కీర్తనల వరకు రాసినట్లుగా పండితులు చెబుతారు. ఎందుకంటే కొన్ని కీర్తనలకి పైన టైటిల్ లేని కారణం చేత వాళ్ళు కాదేమో అనే మీమాంస వల్ల కొన్ని కీర్తనలకి కోరహు కుమారుల కీర్తన అనే టైటిల్ రాలేదు. అయినా కూడా టైటిల్ ఉన్న కీర్తనలు చాలానే ఉన్నట్లుగా మనకు కనబడతాయి బైబిల్లో. దాదాపుగా 42, 44, 45, 46, 47, 48, 49, 84, 85, 87, 88 ఈ కీర్తనలన్నీ కూడా కోరహు కుమారులు రాసినట్లుగా, అంటే అతని వంశానికి సంబంధించిన వాళ్ళు రాసినట్లుగా చూస్తాం. టూకీగా చెప్పుకుంటే ఇది కోరహు గురించిన ఒక పరిచయం, కోరహు గురించిన ఒక వివరణ. ఇకపోతే అరణ్యంలో ఆ రోజు ఏం జరిగింది అన్న దాని గురించి మనం మాట్లాడుకుంటే కనుక, వీరి తిరుగుబాటును బట్టి సంఖ్యాకాండం 16వ అధ్యాయం 32వ వచనంలో కనుక చదివితే, భూమి నెరవిడిచి కోరహు సంబంధుల కుటుంబీకులందరినీ కూడా నెరవిడిచి వారిని ప్రాణంతోనే పాతాళం మింగేసింది అనే మాట చదువుతాం. సంఖ్యాకాండం 16వ అధ్యాయం 32వ వచనంలో భూమి తన నోరు తెరిచి వారిని వారి కుటుంబములను కోరహు సంబంధులందరినీ వారి సమస్త సంపాద్యమును మృంగివేసెను.
భూమి తన నోరు తెరిచి వారిని వారి కుటుంబములను కోరహు సంబంధులందరినీ వారి సమస్త సంపాద్యమును మృంగివేశాను.
మరి 250 మంది ఉన్నారు, వాళ్ళ సంగతి ఏంటి? 35వ వచనంలో చదువుతాం.
మరియు మృంగివేసినేమో మరియు యెహోవా యొద్ద నుండి అగ్ని బయలుదేరి
యెహోవా యొద్ద నుండి అగ్ని బయలుదేరి ధూపార్పణములు తెచ్చిన ఆ 250 మంది కాల్చివేసింది అనే మాటను చదువుతున్నాం.
ధూపార్పణమును తెచ్చిన ఆ 250 మందిని కాల్చివేసెను.
అయితే మేము కూడా యోగ్యులమే, నువ్వొక్కడవే యాజకత్వం చేస్తావా అని తిరుగుబాటు చేస్తే అప్పుడు మోషే అన్నాడు, సాగిలపడ్డాడు వాళ్ళకి. సాగిలపడి మనం గొడవ పెట్టుకోవద్దు, దేవుణ్ణి అడుగుదాం, మనలో దేవునికి ఉపయోగపడే యోగ్యులు ఎవరో రేపు మీ మీ ధూపార్తులను తీసుకుని రండి, ఆ ధూపం మీద ధూపం వేసి నిప్పు వెలిగించి ఆ ధూపం తీసుకొచ్చి దేవుని సన్నిధిలో మీరు ధూపం వేయండి, అప్పుడు దేవుడు మీకే చెప్తాడు ఎవరు యోగ్యులు కాదు అని చెప్పి, వాళ్ళు ఎవరు యోగ్యులు కాదని దేవుడు సంకేతం ఇచ్చిన కారణం చేత అగ్ని వచ్చి వాళ్ళందరినీ కాల్చివేసింది, దహించి వేసింది అనే మాటను మనం చదువుతాం. తిరుగుబాటు ఏ కాలంలోనైనా అది ఎంత ప్రమాదకరంగా పరిణమిస్తుంది మిత్రులారా అని అంటే అది మనిషి ఊహకు మించి ఉంటుంది. అంత మాత్రమే కాదు, మానవ నైజం ఎంత దుర్మార్గంగా ఆలోచన చేస్తూ వస్తారు ప్రతి తరంలో అంటే దేవుని మీద తిరుగుబాటు ఎలా ఉంటుంది అన్నదానికి బైబిల్ ఈ గొప్ప ఉదాహరణ మన ముందు ఉంచుతూ ఉంది. ఎందుకు నేను ఇంత స్పష్టంగా దీని గురించి మాట్లాడుతున్నాను అని అంటే, అసలు తిరుగుబాటుకు కారణం ఏంటంటే ఒక ముఖ్యమైన సత్యం దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆ ముఖ్యమైన సత్యం ఏమని చెబుతుంది దేవుని వాక్యం? ఒకసారి 9వ వచనం చూడండి, సంఖ్యాకాండం 16:9లో, తన మందిర సేవ చేయుటకు యెహోవా మిమ్మును తన యొద్దకు చేర్చుకునుటయు మీరు సమాజం ఎదుట నిలిచి వారు చేయవలసిన సేవ చేయునట్లు ఇశ్రాయేలీయుల దేవుడు ఇశ్రాయేలీయుల సమాజంలో నుండి మిమ్మల్ని వేరుపరచుటయు మీకు అల్పముగా కనబడుచున్నదా? ఇంతమంది జనంలో దేవుడు మీకు ఒక ఆధిక్యతనిచ్చాడు కదా, అది అల్పంగా ఉందా? మీరు సపరేట్ కదా, మీరు పరిశుద్ధులు కదా, పరిశుద్ధులు కాబట్టి పరిశుద్ధ వస్తువులను ముడుతున్నారు. దేవునికి సంబంధించిన వస్తువులు ఎవడు ముట్టినా వాడు చచ్చిపోతాడు కదా. మరి మీరు ముడుతున్నారంటే మీకు ఎంత యోగ్యత ఉంది, మీకు ఆ స్థానము స్థాయి దేవుడు ఇచ్చాడు కదా, అయినా మీరు ఇలా బీలగా ఉన్నారు ఎందుకు? అయినా మీరు ఇంత బలహీనమైన ఆలోచన చేస్తున్నారు ఎందుకు? ఇది అల్పంగా కనబడుతుందా మీకు? 10వ వచనంలో, ఆయన నిన్నును నీతో లేవీలైన నీ గోత్రపు వారిని అందరినీ చేర్చుకుని కదా, అయితే మీరు యాజకత్వమును కూడా కోరుచున్నారు. ఇందు నిమిత్తం నీవును నీ సమాజమును యెహోవాకు విరోధముగా. వీళ్ళేమనుకున్నారు? మోషే అహరోనులకు వ్యతిరేకంగా మనం పోరాడుతున్నాము అని వీళ్ళు అనుకున్నారు. కానీ మోషే ఏమంటున్నాడు? అబెబ్బెబ్బే, మీరు మాతో కాదు పోరాడేది, మీరు మాతో పోరాడుతున్నట్టు అసలు మేము ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఊహించటం లేదు, మీరు యెహోవాకు విరోధంగా పోరాడుతున్నారు మిత్రులారా, సోదరులారా, అలాగే చెయ్యొద్దయ్యా అని మోషే బ్రతిమాలాడు వాళ్ళను. అయినా సరే మోషే మాట సుతారము కొంచెం కూడా వాళ్ళు ఇష్టపడలేదు వినడానికి.
ఇష్టపడటం కాదు, మోషేని చాలా దారుణమైన పద్ధతిలో తిరస్కరించారు. అప్పుడు ఏం జరిగింది? ఈ 250 మంది చనిపోయారు. ఈ గ్రూపు, ఈ బ్యాచ్, నాయకత్వపు బ్యాచ్ నాయకులు, ఎవరి నాయకులు? 16వ అధ్యాయం మొదటి వచనంలో చూడండి, నాయకులు ఉంటారు. కహతు మనుమడును ఇసారు కుమారుడునకు కోరహు, రూబేనీయులలో ఏలియాబు కుమారుడునైన దాతాను అబీరాములిద్దరు, తర్వాత
పెలెతు కుమారుడైన ఓను.
పెలేతు కుమారుడైన ఓను, ఈ నలుగురు ముఖ్యంగా నాయకులుగా ఎంచబడ్డారు. వీళ్ళు కూడా చనిపోయారు. అయితే అసలు కథ ట్విస్ట్ ఇప్పుడే మొదలైంది. వీళ్ళు చనిపోయారు, 250 మంది ఆ దూపార్తులను పట్టుకొచ్చిన వాళ్ళు, వాళ్ళు చనిపోయారు, అందరూ చనిపోయారు. ఇప్పుడు ప్రజల్లో ఏమనిపించాలి? సాధారణంగా ప్రజల్లో ఏమనిపించాలి? ప్రజల్లో ఏమనిపించాలి అని అంటే, అయ్యో దేవునికి వ్యతిరేకంగా చేసినందువల్ల ఇంతమంది చనిపోయారు, దేవునికి కోపం వచ్చింది, అగ్నే దిగి వచ్చి కాల్చిపారేసింది, వాళ్ళని నేల నెరవిడిచి మింగేసి లోపలికి లాగేసుకుంది, సమస్తాన్ని గొర్రె బర్రె కోడి మేకలు ఉన్నా కూడా మొత్తం లాగేసుకుంది, అందులోకి ఏం లేదు, ఆస్తులు వస్తువు వెండి బంగారం ఏమున్నా కూడా లాగేసుకుంది, ఆ మనుషుల్ని కూడా లాగేసుకుంది, సమస్తం నాశనం అయిపోయారు. ఇప్పుడు భయం వేయాలి కదా, మోషేకి వ్యతిరేకంగా చేసినందువల్లే, అహరోనికి వ్యతిరేకంగా చేసినందువల్లే అనే భావన ప్రజల్లోకి రావాలిగా. మోషే అంటున్నాడు, ఏ మాకు కాదు వ్యతిరేకంగా చేసింది, మీరు దేవుడికే వ్యతిరేకంగా చేశారు అని ఆయన అన్నాడు. భయం రావాలి కదా. భయం రావటానికి బదులుగా ఏమన్నారు ఒకసారి చూస్తారా? 41వ వచనంలో చూడండి.
మర్నాడు
మరునాడు ఇశ్రాయేలీయుల సర్వ సమాజము మోషే అందరంట, మళ్ళీ కంటిన్యూషనే, మోషే అహరోనులకు విరోధముగా సణుగుచు, మీరు యెహోవా ప్రజలను చంపారు, మీ వల్లే చచ్చారు.
మోషే అహరోనులకు విరోధంగా మీరు యెహోవా ప్రజలను
చచ్చిపోయిన వాళ్ళు ఎవరి వల్ల చనిపోయారు? వాళ్ళ తిరుగుబాటు వల్ల శిక్ష వచ్చింది. కానీ వీళ్ళు ఏమంటున్నారు? మీ వల్లే చచ్చారు, మీ వల్లే చనిపోయారు. నాకు ఈ మాట చదివినప్పుడు చాలా భయం అనిపించింది మిత్రులారా. కారణం ఏంటంటే, కళ్ళ ముందు దేవుని కార్యాలు కనబడుతున్నా కూడా గుర్తించకుండా ఆ ప్రజలు ఇంకా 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 రెచ్చిపోతూ దేవునికి విరోధంగా మాట్లాడుతూ ఉంటే దేవుడు ఎంత దుఃఖపడతాడో కదా, దేవుడు అసలు ఎంత బాధపడతాడో కదా. 49లో చూడండి ఏం జరిగిందో. కోరహు తిరుగుబాటు వలన తిరుగుబాటున చనిపోయిన వారు గాక
14,700 మంది.
14,700 మంది మళ్ళీ చచ్చిపోయారు. తెగులు వచ్చేసింది, అతిసారం లాంటిది, ప్లేగు వ్యాధి లాంటిది వచ్చేసింది. 14,700 మంది మళ్ళీ. అసలు ఒరిజినల్ శిక్షతో చనిపోయింది ఎంతమంది?
వట్టి 250 మందే ఈ నాయకులు కాక, ఈ నలుగురు నాయకులు కాక వట్టి 250 మందే చనిపోయారు. కానీ ప్రజలందరూ తప్పుకి సపోర్ట్ చేసినందువల్ల, అన్యాయానికి సపోర్ట్ చేసినందువల్ల, లేకపోతే దేవుని మీద తిరుగుబాటుకు సపోర్ట్ చేసినందువల్ల ఎంతమంది చనిపోయారండి? 14,700 మంది. దుఃఖం కాదు ఎవరికి? దేవునికి. దేవుని హృదయానికి అది వేదన కాదు. దేవుడు స్వయాన తన పిల్లల్ని తానే నష్టపరుచుకుంటాడా? కానీ ఇక్కడ అలాంటి పరిస్థితులే వచ్చాయి మిత్రులారా. ఇక్కడ బిలాము కూడా అలాగే చేసాడుగా. దేవుడు తనంతట తానే చేయి చాపి తన ప్రజల్ని నష్టపరిచేలాగా విగ్రహాలకు నమస్కారం చేయమని, లేకపోతే అక్కడికి వెళ్ళి అన్య స్త్రీలతో సంబంధం, అక్రమ సంబంధం, వ్యభిచార సంబంధం పెట్టుకోమని వాళ్ళని ప్రోత్సహించిన బోధ బిలాము బోధ కదా. ఏం కాదు అనే పాపాన్ని చులకనగా ఈజీగా ఎంచే బోధ బిలాము బోధ కదా. కాబట్టి ఆత్మీయులారా, ఈ సాయంత్రం వేళ మనం గుర్తించాల్సిన విషయం ఏంటి అని అంటే, దేవుని పనుల విషయంలో, దేవుని కార్యాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. చాలా జాగ్రత్తగా, చాలా ఎంత జాగ్రత్తగా అంటే ఆయన సహించడు. తిరుగుబాటును సోదె చెప్పుట అనే పాపముతో సమానంగా ఆయన చేశాడు అన్న విషయం మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇదే సంఖ్యాకాండంలో ఆ ముందటి అధ్యాయంలో మోషే మీద తిరుగుబాటు చేసింది ఎవరు అని అంటే 12 అమ్మ, 14 కాదు, 12వ అధ్యాయంలో సొంత అహరోను మిరియాములు తిరుగుబాటు చేశారు. అంతకుముందు అహరోను మిరియాములు తిరుగుబాటు చేస్తే దేవుడు వాళ్ళ దగ్గర కొంచెం మాట అంటాడు. చూడండి, చూస్తారా? మీ బైబిల్ తీసి చూడండి, సంఖ్యాకాండం 12వ అధ్యాయం 8వ వచనంలో చూడండి, దేవుడు ఏమన్నాడు?
నేను గూఢభావంతో కాదు,
నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుతున్నాను.
అంటే మోషే గురించి. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును.
అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు
కాబట్టి నేను నా సేవకుడు ఎలాంటి వాడో నాకు తెలుసు, నా సేవకుడితో నేను ఎలా ఉంటానో నాకు తెలుసు, నాతో నా సేవకుడు ఎలా ఉంటాడో నాకు తెలుసు. కాబట్టి ఇప్పుడు చదువుమా, కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీకు భయం లేదా?
విరోధంగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదనెను.
మీకు భయం లేదా? నా సేవకుడైన మోషేకి విరోధంగా మాట్లాడటానికి మీకు భయం అనిపించలేదా? అసలు ఈ స్టేట్మెంట్ ఎలా ఉందో ఒకసారి చూడండి, ఎంత ఆశ్చర్యంగా ఉంది కదా. అంటే దేవుడు ఊరుకోడు, దేవుడు అంగీకరించడు. ఈ సందర్భంలో కూడా నాయకుడుగా ఉన్న మోషే, అలాగే యాజకుడుగా, ప్రధాన యాజకుడుగా ఉన్న అహరోను, వారి మీద జరిగిన తిరుగుబాట్లు కావచ్చు, వాళ్ళింటి వాళ్ళు మిర్యాము ఎవరేమి అహరోను చేసిన తిరుగుబాటును బట్టి కూడా దేవుడు నాకు ప్రతిసారి ఈ తిరుగుబాటు, లేకపోతే దేవుని ఎదుట జరిగిన పాపము, పొరపాటు, దేవుడే మళ్ళీ తిరిగి తన చేయి చాపి తన పిల్లల్ని శిక్షించటం, ఇవన్నీ చూసినప్పుడు ఆయన మనసు ఎంత విలవిల్లాడిపోయి ఉంటుందో కదా. ప్రేమగలవాడని చదువుతాం కదా బైబిల్ అంతా మనం, ఆదికాండం నుంచి ప్రకటన వరకు ఆయన ప్రేమగలవాడు, ప్రేమగలవాడు, ప్రేమస్వరూపి అని చదువుతాం కదా. అలాంటి ప్రేమగలవాడు, అలాంటి ప్రేమాస్వరూపి అయిన దేవుడు తానే తన చేయి చాపి తన పిల్లల్ని సర్వనాశనం చేసిన సందర్భం బైబిల్లో కనబడుతున్నప్పుడు ఆయన మనసు క్రూరంగా ఉంటుంది అనుకుంటున్నారా మీరు? ఆయన దుఃఖపడుతూ బాధపడుతూనే నీతిని బట్టి తప్పక చేయాల్సి వస్తుంది తప్ప ఆయన క్రూరుడు కాదు. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అన్నాడు యోహాను మొదటి పత్రికలో. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం 10వ వచనం మనకేం చెప్తుంది? ఆయన ప్రేమ అయి ఉన్నాడు, ప్రేమాస్వరూపి. మరి ఎందుకు శిక్షించాడు? నీతిని బట్టి చేయాలి, తనకు నచ్చి చేయడంలా, తనకు నచ్చి చేయడంలా. కాబట్టే కదా పిల్లలారా జాగ్రత్తగా ఉండండి అని దేవుని వాక్యం అనేక సందర్భాల్లో చెప్తా ఉంది. అనేక సందర్భాలు దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తూనే ఉంది. దేవుని వాక్యం మనతో పెనుగులాడుతూనే ఉంది. కానీ దేవుని సన్నిధిలో దానికి భిన్నంగా నడిచి నష్టపోయేవాళ్ళు ఎంతమంది లేరు మిత్రులారా. అందుకనే ఈ మాటల సారాంశం మనకి నేర్పిస్తున్న గొప్ప నీతి ఏంటి అని అంటే, బిలాము, అలాగే కయీను, అలాగే కోరహు తత్వం గురించి మాట్లాడుతూ భక్తుడైన యూదా చెబుతున్న మాటల ఉద్దేశంలోకి మళ్ళీ వచ్చి నేను నా సందేశాన్ని ముగించే ప్రయత్నం చేస్తా. దీంట్లో ఆయన అయ్యో వారికి శ్రమ, 11వ వచనం ప్రారంభం ఏమని మాట్లాడుతున్నాడు? అయ్యో వారికి శ్రమ. ఎందుకు శ్రమ వారికి? వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానం పొందాలని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా, అంటే ఆసక్తిగా ఆతృతగా పరిగెత్తిరి, కోరహు చేసినట్లు తిరస్కారం చేసి నశించిరి.
మార్గమున నడిచిరి. బహుమానం పొందవలెనని తప్పు త్రోవలో తిరస్కారం.
ఏ నువ్వు పెద్ద ఇదా అన్నారంట. ఎవరిని? మోషే అహరోనుల్ని. మీరే పరిశుద్ధులా? యెహోవా సమాజంలో ప్రతి ఒక్కడు పరిశుద్ధుడే. ప్రతి ఒక్కడు పరిశుద్ధుడు కావాలని యేసు సిలువలో చనిపోయాడు.
ఎవరిని ఆయన త్రోసివేయడే, ఎవరిని ఆయన తిరస్కరించడే. అందరూ కావాలి, అందరూ నా పిల్లలుగా కావాలి అని ఆయన ఆశ. ఆత్మీయులారా, ఈ సాయంత్రం వేళ మనం ఎవరూ నీతిమంతులం కాము. మనలో ఏ ఒక్కరూ కూడా పర్ఫెక్ట్ కాదు, ఎన్నో బలహీనతలు కలిగిన వాళ్ళం. ఆయన వాక్యపు వెలుగు మన మీద పడినప్పుడు, ఆయన వాక్యపు వెలుగు మన మీద ప్రసరిస్తున్నప్పుడు మనం సరిచేసుకొని, ప్రభువా నీ ఎదుట ఆయాసకరమైన మార్గం నా యందున్నదేమో. కీర్తనలు 51 కీర్తనలు అనలేదు ఆయన, నీ ఎదుట నాయందు ఆయాసకరమైన మార్గం ఏమైనా ఉన్నదేమో చూడు నాయన, ఉంటే ఒకవేళ దాన్ని తీసేయి ప్రభువా, ఉందేమో చూడు, ఉంటే ఒకవేళ దాన్ని నాలో నుంచి తొలగించు ప్రభువా అని ప్రార్థించిన ఆ ఉన్నతమైన ప్రార్థన, ఆ ఉన్నతమైన ఆలోచన మనలో కలగాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి కోరహు చేసిన దాన్ని దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెబుతుంది. కోరహు చేసిన పాపం పేరేమంటున్నాడు? తిరుగుబాటు అని అన్నాడు. కోరహు తిరస్కారం, కోరహు చేసినట్లు తిరస్కారం అని అన్నాడు. తిరస్కరించాడు, నాయకత్వాన్ని తిరస్కరించాడు. మీరేంటి అని అన్నాడు. మీరు చెబితేనే మేము చేయాలా, మీరే యాజకులా? పోనీ వీళ్ళకి ఇచ్చింది చిన్న పని అంటే కాదు కాదు, యాజకుడి కంటే కూడా గొప్ప పని. అసలు ఆ మాటకొస్తే ఆ మోషే అంటున్నాడు, కానీ యాజకుల తర్వాత మీరే కదా ముఖ్యులు అని అంటే అట్లా కాదు. అసలు ఈ కహతీలు వర్క్ చేయకపోతే యాజకుడు ధూపం వేయటానికి దేవాలయంలోకి పోడు. వీళ్ళంతా సిద్ధం చేస్తేనే ఆయన లోపలికి రావాలి. అంటే ముందు ఎవరు వెళ్ళి వస్తారు లోపలికి? కహతీలు వెళ్ళి వస్తారు. ఎంత ఆధిక్యతనిచ్చాడు దేవుడు. మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, దేవుడు మనకి ఏ ఆధిక్యతనిచ్చినా, మిత్రులారా వింటున్నారు కదా, దానిని గౌరవంగా స్వీకరించాలి. దేవుడు ఎక్కడుండమన్నా, ఏం చేయమన్నా దానిని గౌరవంగా మనం చేయగలిగితే దాన్ని బట్టి ఆయన సంతోషిస్తాడు. ఆయన నామం మన మధ్యలో మహింపరచబడుతుంది. దేవుడు అలాంటి గొప్ప కృప మనందరికీ దయచేయునుగాక. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. సర్వకృ